Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ నటించిన Latest Movie డంకీ. ఈ చిత్రాన్ని రాజ్ కుమార్ హిరానీ తెరకెక్కించారు. సున్నితమైన కథను హృదయానికి హత్తుకునేలా తెరకెక్కించే రాజ్ కుమార్ హిరానీ నుంచి Cinema వస్తుంది అంటే సినీ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంటారు. భారీ అంచనాలతో డిసెంబర్ 21న వచ్చిన ఈ Cinema ఎందుకనో ఆడియన్స్ను ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఫస్ట్ డే నుంచే ఈ మూవీకి పర్వాలేదనే టాక్ వచ్చింది, కానీ బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్ రాలేదు. ఈ Movie ఇప్పటి వరకు 400 కోట్లు కలెక్ట్ చేసింది. ఇక డంకీ రిలీజ్ అయిన నెక్స్ట్ డే అంటే డిసెంబర్ 22న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ రిలీజ్ అయింది. ఈ సినిమాను కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాకు కూడా ఫస్ట్ డే బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్ రాలేదు. దీనికి కూడా మిక్స్డ్ టాక్ వచ్చింది. అయితే ఇది యాక్షన్ Movie కావడం, ప్రభాస్ను ఊర మాస్గా చూసి చాలా రోజులు అవ్వడంతో సలార్ డార్లింగ్ ఫ్యాన్స్కు విపరీతంగా నచ్చేసింది. తొలి రోజునే దాదాపు 180 కోట్లు కలెక్ట్ చేసి ఫస్ట్ డే హైయెస్ట్ కలెక్షన్ వసూలు చేసిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు సలార్ 625 కోట్లు వసూలు చేయడం విశేషం. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర నువ్వా నేనా అన్నట్టుగా జరిగిన ఈ పోటీలో షారుఖ్ పై ప్రభాస్ విజయం సాధించి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. బాలీవుడ్లో సలార్ 100 కోట్లకు పైగా కలెక్ట్ చేయడం విశేషం. బాలీవుడ్లో డంకీ సినిమాకు ఎక్కువ స్క్రీన్లు కేటాయించి సలార్కు తక్కువ స్క్రీన్లు కేటాయించారు. అయినప్పటికీ సలార్ అక్కడ 100 కోట్లకు పైగా కలెక్ట్ చేసిందంటే నార్త్లో ప్రభాస్కు ఏ రేంజ్లో ఫాలోయింగ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. డంకీ రన్ అయిపోయినట్టే సలార్కు ఇంకా రన్ ఉంది. మరి ఫుల్ రన్లో సలార్ ఎంత కలెక్ట్ చేస్తాడో చూడాలి.